नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
బండి సంజయ్ అన్న గారు రెండోసారి అత్యధిక మెజార్టీ గెలవడం. ముఖ్యంగా మనం అనుకున్నాం, మళ్ళీ భారతదేశానికి మోడీ, కరీంనగర్ బండి అనేటువంటి నినాదం ఏదైతుందో అది అక్షర సత్యమైంది. టీఆర్ఎస్ అనేది మొత్తం తుడిచిపెట్టుకపోయింది, జీరో అయిపోయింది. ఎందుకంటే వినోద్ కుమార్ మొదలే చెప్పినాడు, మా పని అయిపోయిందని స్పష్టమైంది. ఇప్పటికైనా సరే జయాపజయాలు ఎట్లా ఉంటాయి. ముఖ్యంగా మళ్ళీ భారతదేశ వ్యాప్తంగా మరి భారతీయ జనతా పార్టీ, మరి ముఖ్యంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మూడోసారి ముచ్చటగా ప్రమాణ స్వీకారం చేయడం తరుణం మరి మంచి శుభ శుభ పరిణామాలు భారతదేశం విశ్వవ్యాప్తంగా కూడా ముందరికెళ్ళేటువంటి తరుణం. కొద్దిగా మెజార్టీ అనుకున్న దానికంటే తగ్గినప్పటికీ కూడా మరి రాబోయే రోజులు ఇంకా మంచి జరగాలని, భారతదేశం విశ్వగురువుగా ముందరికెళ్ళి ప్రపంచవ్యాప్తంగా కూడా అందరికీ మన్ననలు పొందుతూ మరి భారతదేశం అభివృద్ధి పథంలో ముందరికి నడవాలని కోరుకుంటూ మరి యొక్క విజయాలకు మొత్తం సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ ఏదైతే నియోజకవర్గం మొత్తం అందరూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాకుండా అందరూ మోదీ మీద, ముఖ్యంగా కమలం పువ్వు మీద అందరూ అన్ని వర్గాల వాళ్ళు, ఎందుకంటే పార్టీ రహితంగా కూడా ఈసారి చాలా మంది అభిమానులు అందరూ కూడా మోదీని చూసి, కమలం పువ్వును చూసి, అభివృద్ధి చూసి అందరూ కూడా ఓటు వేసినటువంటి ఆ మొత్తం ప్రజానీకానికి కూడా మేము భారతీయ జనతా పార్టీ నుంచి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇట్లనే ఆదరించి మరి ముందరికెళ్లే దిశలో మనం అందరూ ఉండాలి. ప్రతి కార్యకర్త కూడా సమన్వయంతో అందరూ పనిచేసి ఈ యొక్క విజయానికి నాంది పలికిరు. వాళ్ళందరూ కూడా ఆ కార్యకర్త సోదరులు, నాయకులందరూ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ విజయాన్ని అందించినటువంటి ప్రజానీకానికి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ బోలో భారత్ మాతాకి.
మన భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ అన్న రెండోసారి అత్యధిక మెజార్టీ, కరీంనగర్ పార్లమెంటు చరిత్రలోనే 2,20,000 పైచిలుకు మెజార్టీతో ఘన విజయం సాధించిండు. ఇది మన అందరికీ గొప్ప గర్వకారణము.
ముఖ్యంగా ఏంటంటే సిరిసిల్ల పట్టణంలో 82 బూతులకు గాను 79 బూతులు భారతీయ జనతా పార్టీ మెజార్టీ సాధించింది. కేవలం 2 బూతుల్లో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ను ఇవాళ ఒకే ఒక బూతుకు మేము కట్టడి చేసినాం పార్లమెంటు ఎన్నికల్లో అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం. ఈ విజయానికి సహకరించిన సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ పేరు పేరున భారతీయ జనతా పార్టీ సిరిసిల్ల పట్టణ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.